మాకు రాబడిన సమాచారం మేరకు మా రాయవరం డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ మరియు వారి సిబ్బంది కూంబింగ్ నిర్వహిస్తున్నాము. అటవీలో పాండ్రాజుగుండు ప్రదేశంలో తనిఖీ చేస్తుండగా అటు మన తమిళ స్మగ్లర్స్ అటాక్ చేయడం జరిగింది. ఆ దాడిలో మా వాళ్ళు వాళ్ళు ఇద్దరు ఒకరినొకరు రాళ్లతో కొట్టుకోవడం జరిగింది. వెంటనే మా డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ నాకు సమాచారం అందించారు. సార్, ఈ విధంగా కూంబింగ్ జరుగుతుంది, మీరు వెంటనే రండి సార్, రాళ్ల దాడి జరుగుతుందంటే నేను రాత్రి పోయినాను. రాత్రి పోయిన తర్వాత కూడా వాళ్ళు సుమారుగా అరవై డెబ్బై మంది దాకా ఉన్నారు. వాళ్లకు మాకు దాడి జరిగింది. ఆ దాడిలో మేము వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేసినాము. తెల్లవారుజామున సుమారు ఆరు గంటల ప్రదేశంలో ఒక అరవై మందిని మేము పట్టుకోగలిగినాము. తర్వాత మళ్ళీ ఒక పదిహేడు మందిని కూడా ఈ మధ్య ఇప్పుడే ఒక పది నిమిషాల ముందు కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ మొన్న జరిగిన కూంబింగ్లో ఒక వెయ్యి మంది దాకా మన శేషాచలం అడవుల్లో మా అటవీ సిబ్బంది పైన దాడి చేసినారు. దాడి చేసిన దాంట్లో ఇద్దరిని చనిపోయినారు. వాళ్ళలో కొంతమందిని మేము మూడు వందల రెండు మందిని అప్పుడే వెంటనే పట్టుకోగలిగినాము. ఇక్కడ మా సానిపాయలో కూడా ఆ రోజు మేము ఇరవై రెండు మందిని మా డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ గారు పట్టుకోవడం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున మళ్ళా అదే మూడు వందల రెండు మందిని రిమాండ్ పంపించిన తర్వాత మరి ఈరోజు అదే బ్యాచ్ మళ్ళీ దిగి వస్తుందని చెప్పి సమాచారం అంది. నిన్న రాత్రి కూంబింగ్ చేస్తే ఆ కూంబింగ్లో మళ్ళీ మేము ఒక యాభై తొమ్మిది మందిని ఇప్పుడు పట్టుకోగలిగినాం.